హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to V cooks one seven. ఇవాల్టి రెసిపీలో మనం అమ్మవారికి చాలా నైవేద్యాలు పెడుతూ ఉంటాం కదండి వరలక్ష్మి వ్రతంకి. ఆ నైవేద్యాలలో కేసరి కూడా ఒకటి కదా. ఆ కేసరితో నేను బర్ఫీ చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి మీరు కూడా. ఒక గ్లాసు బొంబాయి రవ్వకి ఒక గ్లాస్ పంచదార తీసుకోవాలి. గసగసాలండి లైట్గా రోస్ట్ చేసుకోవాలి మనం క్రిస్పీగా అయ్యేంత వరకు. డ్రై ఫ్రూట్స్, యాలకల పొడి, పచ్చి కొబ్బరి తురుమండి. వెనకాల బ్లాక్ పార్ట్ తీసేసి కొంచెం తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిని తీసుకొని పావు గ్లాస్ నుంచి ఇంకొంచెం ఎక్కువగా నెయ్యి తీసుకోవచ్చు మనము ఒక గ్లాస్ రవ్వకి. డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచి బంగారు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే ఏవి మాడిపోకుండా బాగా వస్తుందండి. ఇప్పుడు మీకు ఎంత రవ్వ కావాలో అంత రవ్వ తీసుకొని ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రవ్వతో చూపిస్తున్నాను. ఐదు నుంచి ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రవ్వను తీసి ప్లేట్లో పెట్టుకొని నీళ్లు వేసి అలా అయినా ఉడికించుకోవాలి. లేదంటే పక్కలో వేడి నీళ్ళు పెట్టుకొని ఒక గ్లాస్ రవ్వకి రెండున్నర గ్లాసు నీళ్లు వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. వేడి నీళ్ళు పెట్టుకొని ఆ వేడి నీళ్ళు వేసేసుకోవాలండి. ఇక్కడ ఉండలేమీ లేకుండా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకోండి. టూ మినిట్స్కి ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసిందండి, బాగా ఉడికిపోయి ఉంటుంది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్. ఇప్పుడు మనం పంచదార మిగిలిన పదార్థాలన్నీ వేసేసుకోవాలి. ఒక గ్లాసు పంచదార, కొంచెం యాలకల పొడి, కొంచెం ఫుడ్ కలరు, డ్రై ఫ్రూట్స్ కొంచెం కొంచెం గార్నిషింగ్ ఉంచుకోవాలండి. మిగిలినవి ఇక్కడ వేసేసేయండి. ఇప్పుడు తిరిగి మళ్ళీ బాగా ఒక్కసారి ఉంటలేమీ లేకుండా బాగా కలిపేసుకోండి. చక్కెర అంతా బాగా కరిగిపోతుంది. ఈ విధంగా చిన్నతనంలో మా అమ్మ మాకు చేసి పెట్టేదండి. ఈ పలుకులుగా బాగుంటాయన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. వరలక్ష్మి వ్రతం రోజున తాంబూలంలో కూడా ఈజీగా పెట్టియచ్చు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క పలుకులాగా ఈజీగా పెట్టి చేయొచ్చు. చూడండి, బాగా దగ్గరికి వచ్చేసింది. నెయ్యి బాగా బయటకు వస్తున్నప్పుడు ఆఫ్ చేసేసుకోవడమే అండి. ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ప్లేట్కి సగం వరకు నేను ఇక్కడ నెయ్యి రాసుకున్నాను, ఎందుకంటే కొంచెం క్వాంటిటీలో చేశాను కదా. దాన్ని నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసేసుకొని బాగా నీట్గా సర్దేసుకోవాలి మనం బర్ఫీలాగా కోసుకునేదానికి. చూడండి, ఈ విధంగా సెట్ చేసేసుకున్న తర్వాత పైనుంచి పచ్చి కొబ్బరి తురుము.
గసగసాలని వేసేసుకోవాలి. గసగసాలు మనం లైట్గా రోస్ట్ చేసి వేసాం కదా, తినేటప్పుడు కమ్మటి రుచితో చాలా రుచిగా ఉంటుందండి. అందుకే అండి చెప్తున్నాను, తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పచ్చి కొబ్బరి గసాలు ఉండడం వల్ల చాలా బాగుంటుంది తినడానికి. కొంచెం కొత్తదనాన్ని కోరుకునే వాళ్ళకు ఖచ్చితంగా ఈ రెసిపీ నచ్చుతుందండి. ఈ విధంగా పలుకుల్లాగా కోసేసుకోవాలి. అంతే అండి ఈ రెసిపీ. పలుకుల్లాగా కోసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసేయడమే. తాంబూలంలో కూడా ఈజీగా పెట్టించేయచ్చు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూడండి, చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుందండి. స్వీట్ కదా, అందరికీ చాలా ఇష్టం, తినాలనిపిస్తుంది. అంతే అండి. Take care, bye.